Hello and welcome to MeeDhanu. ఇవాల్టి స్పెషల్ వచ్చి pudina pachadi. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా pudina pachadi ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ధనియాలు 2 టేబుల్ స్పూన్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. ఇలా నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకండి. జస్ట్ 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ఆయిల్లో 10 ఎండుమిర్చి కూడా వేసి లైట్గా వేయించండి. కారం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ నల్లగా వేయించకండి, రుచి బాగోదు. దీనిలోని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. వీటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో క్లీన్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద కట్ట pudina, 1 కప్పు కొత్తిమీర వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు సైడ్లో పెట్టండి. ఈలోగా ఎండుమిర్చి వేసిన మిక్సీ జార్లో 10 రెబ్బలు వెల్లుల్లి, హాట్ వాటర్లో సోక్ చేసిన చింతపండు 1 టేబుల్ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టండి. దీనిలోకి ఫ్రై చేసిన పుదీనాని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టండి. ఇప్పుడు కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, చాయ్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసి దీనిలోకి ప్రిపేర్ చేసిన పచ్చడిని వేసి 2 మినిట్స్ వేయించి పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. నోరు బాగోనప్పుడు ఇలాంటి పచ్చడితో తింటే అన్నమంతా దీంతోనే ఫినిష్ చేసేస్తాం, అంత బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.